Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటో ఈ మధ్య చాలా ప్రయాణాలు అయితే చేస్తున్నాము. ఏదో ఒకలా తప్పించుకుందామన్నా సరే అస్సలు అవ్వట్లేదు. మా బాబాయ్ వాళ్ళు గృహప్రవేశానికి ఇన్వైట్ చేశారు. మా శ్రీవారు రావటానికి అసలు కుదరట్లేదు అనమాట. సో నేను, మా అక్క, మా అమ్మగారు స్టార్ట్ అయ్యాము. మా వారైతే మమ్మల్ని రైల్వే స్టేషన్ దాకా డ్రాప్ చేయడానికి వచ్చారు. మేము వెళ్ళి ఇలా 5 మినిట్స్ కూర్చున్నామో లేదో ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఈలోగా వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నా. ఎక్కడికైనా వెళ్ళడం అంటే చాలు ఆడవాళ్ళ ఫేస్ లో అదొక గ్లో వస్తుంది కదా, నాకైతే మరీ వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు జర్నీస్ చాలా ఇష్టం. మా వాళ్ళైతే నన్ను చాలా మంది వీడియోస్ కోసమే కదా ఫంక్షన్ కి వస్తున్నావు అంటున్నారు. వీడియోస్ కోసమని కాదు, నాకేదో వీడియోస్ మెమొరీస్ లా ఉంటాయి, అలానే యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా వీడియోస్ అయితే తీస్తున్నా. ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు తినాలనిపించదు, కానీ ట్రైన్ జర్నీలో తినాలనిపిస్తుంది కదా. మా అమ్మగారు పులిహోర చేశారు, ఫుల్ గా కానించేశాను. మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. అనపర్తిలో అయితే మేము దిగిపోయాము. అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీతో ఎప్పుడూ కలుస్తూనే ఉంటాము. నాన్న వాళ్ళ సైడ్ ఫ్యామిలీ చాలా రేర్ అన్నమాట. అదేంటో ఈ మధ్య చాలా కలుస్తున్నాను మా డాడీ వాళ్ళ ఫ్యామిలీతో. మమ్మల్ని తీసుకెళ్ళడానికి మా మామయ్య గారు అయితే వచ్చారు. నేనైతే బైక్ ఖాళీ లేకపోయినా సరే వీడియోస్ తీస్తూనే ఉన్నాను. వీడియో తీసినట్టు మా మామయ్యకి తెలీదు. మా బాబాయ్ వాళ్ళు గృహప్రవేశానికి పిలిచారని చెప్పాను కదా, అక్కడ చాలా ప్రదక్షిణలు చేసేస్తూ ఉన్నానన్నమాట. నేను కోరుకున్న కోరికలు నెరవేరాలి, అలానే మా బాబాయ్ వాళ్ళు కూడా చాలా మంచిగా ఉండాలని చెప్పి గృహప్రవేశం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా నా ఫ్యామిలీ అందరినీ మీట్ అవ్వడం నాకు చాలా నచ్చింది.
పండగ అయితే చాలా బాగా జరిగింది. మమ్మల్ని కూడా చాలా బాగా చూసుకున్నారు. యాక్చువల్లీ పండగ ఎందుకు చేస్తున్నారంటే మా పెద్ద బాబాయికి పాప పుట్టి చనిపోయిందనమాట.
యాక్చువల్లీ
సో ఆ పాప అమ్మవారిలో కలిసిందో ఏదో సంథింగ్ చెప్పారనమాట. నాకు కూడా అది క్లారిటీ లేదు. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుందని వ్యూ తీసాను. చాలా పచ్చగా ఉన్నాయి అటు సైడ్ పొలాలు మొత్తం. ఇలాంటి పండగ నేనైతే ఎప్పుడూ చూడలేదు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళింది, నేను చూసింది. నేను కూడా ఘటం ఎత్తుకున్నా అనమాట. అది ఘటం అంటారో ఏమంటారో నాకు తెలీదు, బట్ తలపై మా అక్కకి నాకు పెట్టించారు మా బాబాయ్ వాళ్ళు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మన రచ్చ అనమాట. అంటే ఏం లేదు, మా అత్త వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నేను కూడా దానికి చాలా ఇష్టం అనమాట. ఇంక మేము ఎప్పుడు వచ్చినా సరే ఇంతే క్లోజ్గా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట, నవ్విస్తూ ఉంటుంది అందరికీ.
ఉంటాము.
సో ఇంకా నా ఫ్యామిలీ అందరూ కూడా అంతే. మా బ్రదర్స్ కూడా వచ్చేసారు, my strength. Already ఇంతకు ముందు చెప్పాను కదా, చాలా వీడియోస్లో చెప్పాను, అప్పుడెప్పుడో తెలియని వయసులో గొడవలు అవి పడ్డాము. సో ఇప్పుడైతే చాలా క్లోజ్ అయిపోయాము. నా బ్రదర్స్ నాకు చాలా ఇదైపోయారనమాట. మొన్న రక్షాబంధన్కి కూడా వెళ్ళాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నాకైతే నా ఫ్యామిలీ ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు చాలా నచ్చుతుంది. అంటే ఇంతకు ముందు నచ్చలేదని కాదు, నచ్చేది, బట్ ఏంటో తెలీదు ఈ మధ్య ఎక్కువ కలుస్తూ ఉన్నాం కదా, సో కొంచెం కమ్యూనికేషన్ ఎక్కువైంది, బాండింగ్ కూడా ఎక్కువ అవుతుంది. ఫుడ్ బాగుంది అంత, భోజనాల టైం కూడా అయిపోయింది. మేమైతే తినేస్తున్నాము ఫుల్గా, కర్రీస్ బాగున్నాయి. అత్త హాయ్ చెప్పత్త.
హాయ్.
పెన్స్
హాయ్ అని చెప్పు. హాయ్ అని చెప్పు.
మామయ్య గారు నాకు చెప్పండి పోనీ. నేను లేవని అలా చెప్పను, చెప్పండి మామయ్య.
వీడియోలో చెప్పా, చెప్పమంటుంది కదా.
ఇలా అనండి అంతే చాలు,
చెయ్యి
మరీ అంత స్టైల్ పనికిరాదమ్మా. చెప్పండి.
ఏమా ఇంటికి వచ్చేస్తాడని అడిగి నువ్వే మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతాను.
ఎక్కడ ఎవరున్నారు? నానమ్మ,
హాయ్ చెప్పండి. చెప్పు హాయ్.
బాయ్
బాయ్.
నానమ్మ
హాయ్ అని చెప్పే.
bye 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 bye.
నువ్వు హాయ్ అని చెప్పు.
హాయ్.
బాబా ఇంతసేపు
అమ్మ హాయ్ చెప్పు.
Hi.
Hi అని చెప్పరా.
డాడీ రండి పిన్ని, మనం తగ్గకూడదు, రండి రండి.
నుంచుంటే అక్కడికి వెళ్ళాలి కాకేసినప్పుడు. అందంగా రా.
ఇటు తిరగండి బాబాయ్, తిరుగు, మొత్తం తిరుగు.
ఉండే సర్దుకోండి మరి. రౌడీగల్లా ఉన్నాను నీ దగ్గర నేను. నేనా?
ఇక్కడ బయటకు కనిపిస్తుంది. చూసారు కదా మా ఫ్యామిలీ మామూలుగా ఉండదు మరి, అంతే ఎంజాయ్మెంట్, అంతే హ్యాపీగా ఉంటాము. నా యూట్యూబ్ వీడియోస్ కాదు కానీ భలే మూమెంట్స్ క్యాప్చర్ అవుతున్నాయి. నా వీడియోస్ నేను చూసుకొని చాలా నవ్వుకుంటున్నాను. ఏదేమైనా సరే ఇలా అందరం కలిసి నవ్వుకుంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఫోటోలు పోజమంటే పోజేస్తాం, ఇది ఇప్పమంటే ఇప్పలేకపోతాం. ఇంకేం చేస్తాం?
రెండు ఒకటి
కాదు, ఎలా చూపించాలా? రాముల ఫోటో జై బాలయ్య. సీతంపట్నం అప్పయ్యమ్మ అలాగే ఉంటది. ఇది కరెక్ట్. ఎవరా ఇచ్చారు? ఇది
ఇది కరెక్ట్ అంట.
దుర్గమ్మ కలర్ కరెక్ట్ అంటున్నా.
అయ్యా న్యాచురల్.
ఏమవుతుంది చెప్తారేంటి నేను కలర్?
క్యారెక్టర్ కలుపుకున్నాం.
రారా నువ్వు బంధువులే.
వేరు చేస్తారు కదా నన్ను.
ఈ వీడియోలో కనిపిస్తున్న ఆమె మా పిన్ని గారు అనమాట. సో అందరికీ బాయ్ చెప్పేసే టైం అయితే వచ్చేసి కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా డాడీ ఫ్యామిలీ అనమాట, అంటే నా ఓన్ ఫ్యామిలీ.
ఉంది.
సో వీళ్ళందరూ వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకొంతసేపు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే కలిగింది. సో ఎవరింటికి వాళ్ళం వెళ్ళాలి కాబట్టి బాయ్ చెప్పాలని లేకున్నా అందరికీ బాయ్ అయితే చెప్పేశాను. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆయన మా అత్త వాళ్ళ ఆయన అనమాట, మా మావయ్య గారు.
ఈ చాలా
చాలా మంచివారు, అలానే ఫ్రెండ్లీ మైండ్ సెట్. యాక్చువల్లీ ఆయన అసలు ఎవరితోనే కలవరు, వీడియోస్లోకి రావడం కూడా చాలా కష్టం. నాకు ఫ్రెండ్ అయిపోయారు, సో నేను చాలా హ్యాపీ. ఇక్కడ బాయ్ చెప్తున్న వాళ్ళు మా నాన్నమ్మలు అనమాట. మెరూన్ కలర్ శారీ ఆమె నా ఓన్ నానమ్మ, గ్రీన్ కలర్ శారీ నానమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట, చిన్నానమ్మ. మామయ్య బాయ్.
బాగా చెప్పు దానికి. బాయ్ తెల్లండి చెప్పు. బాయ్ తెల్లండి.
మామయ్య bye bye
Bye bye.
Bye. First ఉన్న ఇద్దరు కూడా నా స్ట్రెంత్ అనమాట, నా బ్రదర్స్. బ్లూ కలర్ శారీలో ఉన్నది మా అక్కగారు, మీ అందరికీ తెలుసు కదా. బ్లాక్ షర్ట్ అబ్బాయి మా అత్త వాళ్ళ అబ్బాయి, పింక్ షర్ట్ అబ్బాయి కూడా మా అత్త వాళ్ళ అబ్బాయి, పక్కన ఉన్నది మా తమ్ముడు అనమాట. వీడియోలో కనిపిస్తుంది మా అత్త, మా అత్త వాళ్ళ అమ్మాయి. సో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మళ్ళీ ఒకసారి అందరికీ బాయ్ అయితే చెప్పేశాను అనమాట. మళ్ళీ ఇంటి వరకు వెళ్ళి మా మామయ్య గారు, మా అత్తయ్య ఆమె, సో ఫ్యామిలీ అందరికీ బాయ్ చెప్పేశాను. మా పిన్ని అయితే వీడియోస్లోకి అస్సలు రానని చెప్పింది. ఫైనల్లీ ఆవిని కూడా తీసేసా. ఇలా జరిగిందండి మా గృహప్రవేశం వీడియో. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఇలానే అల్లరి చేస్తారా? నేనైతే ఫుల్ అల్లరి చేస్తాను అందరితో వీడియోస్ అవి చేసుకుంటూ. వీడైతే మా చిన్న సుమంత్ గడు అనమాట, తమ్ముడు. బాప్రే, ఫైనల్లీ వైజాగ్ అయితే వచ్చేసాము. ట్రైన్ అస్సలు ఖాళీ లేదు, ఒక్క వీడియో తీసుకుందామన్నా సరే. ఏదేమైనా సరే మన సొంతూరు వచ్చే ఆ గాలి తగిలితే మాత్రం మనిషి ప్రశాంతంగా ఉంటుంది. గైస్ మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.